యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సిఐటియు మద్దతు తెలిపిన వివిధ పార్టీలకు చెందిన నాయకులు మాట్లాడుతూ భారతదేశంలో అంబానీకు టాటా బిర్లాను కేంద్ర ప్రభుత్వం వాళ్లకు తొత్తుగా వివరించి నిరుపేదలను మర్చిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
రైతు సంఘం, కార్మిక సంఘాలన్నీ సంఘాల ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ బాబు జగజీవనరావు భవన్ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి అన్ని సంఘాలకు పేరు పేరున టిఆర్ఎస్కేవి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ భారతదేశం బాగుపడాలంటే, మన దేశం బాగుపడ్డదని పక్క దేశాలు మనం గుర్తించాలంటే కార్మికులు, రైతులు, ఇవాళ వ్యవసాయ కూలీలు బాగుపడ్డప్పుడే, అందరూ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డప్పుడే ఇలా దేశం బాగుపడ్డదని గుర్తించవలసి వస్తుంది. కానీ ఇలా ఆవానికో అంబానికో టాటా బిర్లా ఏదో వాళ్ళు ఆర్థికంగా బలపడితే భారతదేశం బలపడ్డది అనే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అది కాదు, ఇలా కార్మికులు తలుచుకుంటే నీ కడుపు మాడిపోతుంది. ఇలా కర్షకులు తలుచుకుంటే.